Haters కి ఈ లుక్ చూడగానే నిద్ర అయితే పట్టదని చెప్పొచ్చు ఈరోజు మొత్తం. ఎందుకంటే మన అల్లు అర్జున్ అన్న పుష్ప 2 సినిమా హిట్ అవ్వడంతో అల్లు అర్జున్ అన్న అయితే మెగా ఫ్యాన్స్ని కాదు, మెగా ఫ్యామిలీని అయితే కలవడానికి అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిండని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అని మన చిరంజీవి గారు అయితే చాలా మంచిగా అయితే రిసీవ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. లుక్ అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. చిరంజీవి గారు ఇంకా అల్లు అర్జున్ అన్న మామూలు లేరు కదా, పగిలిపోయింది అని చెప్పుకోవచ్చు. లుక్ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఇప్పుడైతే మెగా ఫ్యాన్స్ ఇంకా అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్ కలిసిపోండి, ఇప్పటికైనా సరే గొడవ మానేయండి. అల్లు అర్జున్ అని ఎందుకు ట్రోల్ చేస్తారు భయ్య? బుద్ధి లేకపోతే. అల్లు అర్జున్ బ్రాండ్ అది. మీరు ఎంత ట్రోల్ చేసుకున్నా వెంట్రుకలు కూడా పీకలేరు. అందుకోసం చెప్తున్నా, మెగా ఫ్యాన్స్ ఇంకా మన అల్లు అర్జున్ అండ్ ఫ్యాన్స్ హేటర్స్ ఎవరు లేకుండా మంచిగా రెండు ఫ్యామిలీస్కి సపోర్ట్ చేయండి. అల్లు అర్జున్ అన్న కూడా, అల్లు అర్జున్ అన్న సినిమా కోసం ఎంత కష్టపడుతున్నాడో తన మూవీస్ చూస్తే మీకే అర్థమవుతుంది క్లారిటీగా. అంటే వేరే వాళ్ళ హీరో కష్టపడతా లేరా అని నేను అంటలే, కానీ మన అల్లు అర్జున్ అన్న కొంచెం అంటే కొంచెం ఇదిగా మాట్లాడతారు, అది డిసప్పాయింట్ అవుతారు. కానీ అలా ట్రోల్ చేయడం ఒక హీరోని మంచిది కాదు భయ్య. అలా మెగా ఫ్యాన్స్ ఇంకా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కలిసి సపోర్ట్ చేసుకోండి. ఇంకా కలెక్షన్ కూడా ఊచకోత రావాలని అనుకుందాం. మన game changer cinema upcoming mega fans, sorry, mega hero నుంచి వస్తుంది కదా. మీరేమనుకుంటున్నారు ఈ విషయం గురించి? Let be on comment చూద్దాం.